Bro hi, ఎలా అనిపించింది bigg boss 7?
Hi hi. కాకినాడ బీచ్కి వెళ్ళినట్టు, ఆ నెల్లూరు దగ్గర బీచ్కి వెళ్ళినట్టు, చెన్నై బీచ్కి వెళ్ళినట్టు, వైజాగ్ బీచ్కి వెళ్ళినట్టు ఉంది. ఏంటి జనం అసలు. pallavi prashanth ఒక కామన్ మ్యాన్ ఇంతమంది జనాదరణ పెంచుకున్నాడు అంటే అది డబ్బు ఇచ్చి కాదు, ల్యాండ్లు ఇచ్చి కాదు, ఏదో పదవులు ఆశించి కాదు, స్వచ్ఛందంగా వచ్చారు. బిగ్ బాస్లో తన ఈ గేట్ల దగ్గర అన్న నన్ను కూడా బిగ్ బాస్కి ఆ గేట్లు చూసుకుంటూ చాలా చాలాసార్లు కలలుగా అన్నాడు. అలాంటిది ఈ రోజున pallavi prashanth ఏంటో అనేది ఈ రోజు నిరూపించాడు. ఒక రైతు బిడ్డగా, ఒక రైతు బిడ్డగా రైతులందరికీ కూడా గర్వంగా ఇదిరా మన రైతుల గురించి వీడు నిజంగా ప్రపంచం మొత్తం తెలిసేలా చేశాడురా అనేలాగా నిజంగా తన చేసిన పనులు కానీ, తన బిగ్ బాస్లో ఎలా గేమ్స్ ఆడాడు, జనాలకి ఎలాగా దగ్గరయ్యాడు, లేడీస్కి ఎంత దగ్గరయ్యాడు అనేది చూసాం మనం. నిజంగా హ్యాట్సాప్ అసలు పల్లవి ప్రశాంత్ని చూసి చాలామంది ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. యూత్ అంటే ఎమ్మటే ఛాన్సులు రావు, డబ్బు రాదు, ఏమీ రాదు, కష్టపడి వస్తే ఇలా బిగ్ బాస్కి వెళ్ళొచ్చు, కష్టపడి పనిచేస్తే డబ్బు సంపాదించవచ్చు, కష్టపడి పనిచేస్తే ఏదైనా చేయొచ్చు అని pallavi prashanth చూసి నేర్చుకోవచ్చు. నిజంగా నిజంగా చాలామంది కుర్రోళ్ళు ఎవరైనా పెద్దోళ్ళు ఎవరైనా సరే లేడీస్కి గౌరవం ఎలా ఇవ్వాలనేది pallavi prashanth చూసి నేర్చుకోవచ్చు. అందువల్ల ఈ రోజున తను విన్ అయ్యాడు చెప్పాలంటే.
ఇంకా pallavi prashanth కాకుండా ఇంకెవరు ఇష్టం మీకు బిగ్ బాస్?
శివాజీ గారు, శివాజీ గారే ఫస్ట్ నుంచి.
శివాజీ గారా? ఎందుకు?
ఎందుకంటే శివాజీ గారు లేకపోతే pallavi prashanth లేడు చెప్పాలంటే. శివాజీ గారు ఆదుకున్నాడు, ప్రతి దానికి బ్యాక్ బోన్లో ఉన్నాడు కాబట్టి ఈ రోజున పల్లవి, లేదంటే వేరే బ్యాచ్లు ఎప్పుడో తొక్కెద్దరు చెప్పాలంటే. ఆయన నిజంగా ప్రతి దానికి హెల్ప్గా ఉన్నాడు, ఒక సొంత తమ్ముళ్ళ చూసుకున్నాడు. అలా ప్రిన్స్ యావర్ కూడా సపోర్ట్ అయ్యి వీళ్ళ ముగ్గురు కూడా ఒక మంచిగా ఒకే మైండ్ సెట్లో ఉన్నారు కాబట్టి ఆ టీం అలా సెట్ అయింది చెప్పాలంటే.
సో ఓవరాల్గా ఎలా అనిపించింది బిగ్ బాస్ 7?
ఓవరాల్గా అయితే మాత్రం అసలు ఆ బిగ్ బాస్లో ఫస్ట్ నుంచి 7 సీజన్ వరకు ఇలాంటి క్రౌడ్ కానీ, ఇలాంటి హవా కానీ, ఇలాంటి డెప్త్ కానీ, లేడీస్ చల్లో ఉండడం కానీ ఎప్పుడు చూడలే, అసలు ఎప్పుడు చూడలే. రికార్డ్ బ్రేక్ చేశాడు అసలు చెప్పాలంటే.
శోభా అమర్ గురించి మీ opinion?
So ఇంకా ఇక ఎందుకు చెప్పుకోవడం పనే ఉంది, మనోడు విన్ అయ్యాడు అది చాలు మనకి. అది ఈ జనాలు అందరూ పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా చాలు, అసలు అదొకటే హ్యాపీనెస్. ఇంకా అయిపోయిన చరిత్రల గురించి మనం ఇంకా మాట్లాడడం అనవసరం చెప్పాలంటే.
Okay bro, thank you, thank you.
Thank you, thank you.
జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్.
జై జవాన్, జై జవాన్.
ఏడు మా పవన్ గారు ఏడి? అక్కడ ముందున్నాడా? యాడికి వెళ్తారు వీళ్ళు?